హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ, ఇప్పుడు వాళ్ళ ఎనర్జీ ఏంటి అండ్ వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, మీ గురించి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, మీ విషయంలో ఏమన్నా స్టెప్ ముందుకు వేద్దాం అనుకుంటున్నారా, యాక్షన్ తీసుకుంటారా, సో మీతో మళ్ళీ మాట్లాడతారా అండ్ మీతో రీయూనియన్ చేస్తారా అనేది చూద్దాం. సో రీయూనియన్ ఉందా లేదా అండ్ మళ్ళీ మీ మీ గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. సో ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి. ఫస్ట్ అయితే మీ పర్సన్ గురించి చూద్దామండి. ఇది అందరికీ వర్తిస్తుంది, married, unmarried, extra relations, lovers. So అందరూ చూడొచ్చు. మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. ఎవరైతే సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో అందరూ చూడొచ్చు. మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current energy and current feelings, next action. ఫస్టే the tower card వచ్చింది. అంటే చాలామంది ఇప్పుడు సడన్గా ఏంటంటే కాల్స్లోనే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఆర్గ్యుమెంట్ ఎక్కువైపోయి గొడవ అయిపోయి ఆ బ్లాక్ చేసుకోవడము, లేదా విడిగా అయినా మీరు మాట్లాడుకునేటప్పుడు సమ్ సిచ్యువేషన్ అనుకోకుండా ఒక విషయం గురించి గొడవ అయ్యి సడన్గా బ్లాక్లో పెట్టుకోవడం, లేదా మాట్లాడుకోకుండా సైలెంట్గా ఉండడం, వైఫ్ అండ్ హస్బెండ్ అయితే దూరం అయిపోవడం, అంటే ఎవరింట్లో వాళ్ళు ఉండడం, సపరేట్ అయిపోవడం, వేరువేరుగా ఉంటున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ కూడా వేరువేరుగా ఉంటున్నారు. ఎక్స్ట్రా రిలేషన్లో కూడా సమ్ గొడవలు అయ్యి వేరువేరుగా ఉంటున్నారండి. అండ్ లవర్స్ కూడా ఏంటి అంటే మీ మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు అండ్ సమ్ గొడవల వల్ల మీరు కూడా సపరేషన్లో ఉన్నారు. సో ఇక్కడ చాలామంది సపరేషన్ అనేది ఫేస్ చేస్తున్నారు. ఒకవేళ కాంటాక్ట్లో ఉన్నా కూడా మీ పర్సన్ అంటే మీతో సరిగా మాట్లాడట్లేదు. ఒక్కోసారి మాట్లాడతారు, ఒక్కోసారి మాట్లాడరు, సైలెంట్ మోడ్లో ఉంటారు. మీరు మాట్లాడితే మాట్లాడతారు, లేకపోతే లేదు, ఆ విధంగా ఉంటుంది. సడన్గా ఏంటి అంటే మీకు మీ పర్సన్కి మధ్య రిలేషన్లో అంత సఖ్యత లేదు, దూరం దూరంగా ఉండడం, అసలు నో కాంటాక్ట్లోనే ఉండడం, బ్లాక్లో ఉండడం, లేకపోతే సైలెంట్లో ఉండడం, సరిగా మాట్లాడకపోవడం. సో ఈ సిచ్యువేషన్ అంతా కనిపిస్తుంది. ఇది మ్యారీడ్ వాళ్ళకు కూడా దూరం దూరంగానే ఉన్నారు అండ్ లేదా సఖ్యత లేదు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా అంతే, దూరంగా ఉన్నారు, సఖ్యత లేదు. అన్మ్యారీడ్ వాళ్ళు కూడా అంతే, మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, సో మీ ఇద్దరి మధ్య కూడా సఖ్యత లేదు. ఇప్పుడు అందరూ కూడా న్యూ బిగినింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అండ్ మీ పర్సన్ కూడా న్యూ బిగినింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, న్యూ లైఫ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే వాళ్ళు ఏంటి అంటే సడన్గా ఈ సపరేషన్లో ఉన్నారు కదా, సో ఈ సపరేషన్ దాటి మళ్ళీ రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. New new reunion and new లైఫ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీతో న్యూ లైఫ్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
చూద్దాం వాళ్ళు ఇంకా ఏమనుకుంటున్నారు. సో ఇది చూస్తున్న వాళ్ళల్లో కొంతమంది వేరే దేశంలో ఉండి కూడా ఉండి ఉండొచ్చండి, అదర్ కంట్రీస్. అంటే ఇది కొంతమంది వర్తిస్తుంది, అందరూ ఇక్కడే ఉంటారు. ఎక్కువ కొంతమంది మాత్రం వేరే కంట్రీస్లో ఉన్నవారు, లేదా మీ పర్సనే వేరే కంట్రీలో ఉండి కూడా ఉండొచ్చు ఇది కొంతమందికి. సో వాళ్ళు న్యూ బిగినింగ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారండి మీ పర్సన్. మీ మీద ప్యూర్ ప్యూర్ లవ్ ఉంది అండ్ న్యూ బిగినింగ్ చేయాలనే ఆశ ఉంది. ఏదైనా సరే మీకోసం డేర్ చేయాలి అనేది అనుకుంటున్నారు. మీ మధ్య ఉన్న ఈ సపరేషన్ అంతా పోవాలి అనేది అనుకుంటున్నారండి. ఏదైతే సపరేషన్ ఉందో, ఏదైతే పెయిన్ఫుల్ ఉందో, ఏదైతే ఇప్పుడు మీరు బాధపడుతున్నారో ఇదంతా కూడా ఏంటంటే మీ పర్సన్ కూడా నచ్చట్లేదు. సో ఇదంతా మీ పర్సన్ కూడా బాధపడుతున్నారు అండ్ వాళ్ళు కూడా ఏంటి అంటే చాలా రిగ్రెట్ అవుతున్నారు, బాధపడుతున్నారు. మళ్ళీ రికవరీ అవ్వాలి, మళ్ళీ రిలేషన్ ఎండ్ అయిపోయిన రిలేషన్ మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. ఎందుకంటే వాళ్ళకి సపరేషన్లో వాళ్ళు హ్యాపీగా లేరు. మీతో మీ పర్సన్ ఖచ్చితంగా మళ్ళీ కలవటానికే చూస్తున్నారండి, ఓకేనా? ఇది ఎవరు చూసినా కూడా ఏంటి అంటే మీ పర్సన్కి మళ్ళీ మీతో కలవాలి అనే ఇంటెన్షన్ అయితే ఉంది. యాక్చువల్గా ఇక్కడ రెండు రకాల వాళ్ళు ఉంటారండి. కొంతమంది ఏంటంటే మీ పర్సన్ మీరే కావాలి అంటారు, కొంతమంది అయితే వేరే లైఫ్ని చూస్ చేసుకొని వెళ్ళాలి అనుకుంటున్నారు. ఇది ఎవరికి వర్తిస్తే వాళ్ళు తీసుకోండి, ఓకేనా? సో అందరు పర్సన్స్ వేరే లైఫ్లోకి వెళ్ళిపోరు మిమ్మల్ని కాదనుకొని, కానీ అందరూ కూడా అందరు పర్సన్స్ కూడా మీ లైఫ్లోకి వచ్చారు కదా, ఏదో ఒక రీజన్స్ ఉంటాయి. కొంతమంది పర్సన్స్ ఏమో మీతోనే ఉండాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. కొంతమంది పర్సన్స్ ఏంటంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేరే వాళ్ళతో లైఫ్ స్టార్ట్ చేయాలి, లేదా వేరే లైఫ్ చూస్ చేసుకోవాలని చూస్తున్నారు. అది మీకు అర్థమవుతుంది కూడా, అండ్ మీకు కూడా చెప్పే ఉంటారు. అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కోసం మీరు కమిట్మెంట్ అడిగితే మీకు ఇవ్వకుండా వాళ్ళ పేరెంట్స్ చూపించిన వాళ్ళని అలా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం, ఇంట్లో ఒప్పుకోరు, మా మా పేరెంట్స్ చూసిన వాళ్ళు చేసుకుంటానని చెప్పి మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా వేరే వాళ్ళని చూస్ చేసుకుంటారు. అంటే ఏంటి, మీ మీద ఇష్టం ఉంటుంది కానీ మీకు అన్మ్యారీడ్ వాళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా వేరే వాళ్ళు వేరే లైఫ్ని చూస్ చేసుకొని వాళ్ళు వెళ్ళి వెళ్ళిపోవాలనుకుంటున్నారు కొంతమంది. కానీ మీరంటే ఇష్టం అయితే ఉంది, బట్ ఇష్టం ఉన్నా కూడా ఇక్కడ యూజ్ లేదు, వేరే లైఫ్ కోరుకొని వెళ్ళాలనుకుంటున్నారు. కమిట్ అది మీకు అర్థమవుతుంది కదా. సో ఇంకోటి ఏంటంటే ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు కూడా ఏంటి అంటే ఇది కొంతమంది ఏంటి అంటే మీతో గొడవలు పడడం, దూర దూరంగా ఉండడం. సో మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటంటే కొంతమంది మ్యారీడ్ వాళ్ళు అయితే డైవర్స్ అడగడం, మళ్ళీ దూరం అయిపోదాం, విడిపోదాం అనుకోవడం, మరి కొత్త లైఫ్లోకి వెళ్ళిపోదాం అనుకోవటం, ఆ విధంగా ఇది కొంతమంది కండి, అందరు కాదు. కొంతమంది మాత్రం మీ మీ దగ్గరికే రావాలి అనుకుంటున్నారు. సో కొంతమంది మాత్రం వేరే లైఫ్ కోసం చూస్తున్నారు. అది డైరెక్ట్గా మీకు కూడా కన్ఫర్మేషన్ ఇచ్చే ఉంటారు. సో మీకు అర్థమవుతుంది కదా. సో అందరూ వెళ్ళిపోరండి. సో అదైతే నేను చెప్తున్నాను. ఇక్కడ ఏంటి అంటే ఒక జడ్జ్మెంట్ అనేది రాబోతుంది డెఫినెట్గా. Happy family, సో ఇక్కడ మీ పర్సన్ ఒకటి డిసైడ్ అవుతున్నారు డెఫినెట్గా, ఒకటి మీ లైఫ్లోకి రావడం, ఇంకోటి కొంతమంది ఏంటంటే వేరే లైఫ్ని చూస్ చేసుకోవడం చేస్తున్నారు. బట్ ఈ పర్సన్ ఇంకా మీతో లైఫ్ని కంటిన్యూ చేస్తారా లేదా, అసలు ఈ పర్సన్తో ఇంకా మీకు రిలేషన్ అనేది ఉంటుందా అనేది చూద్దాం. ఎందుకంటే వచ్చే వాళ్ళు వస్తారండి, కొంతమంది వస్తారని చెప్పాను కదా. సో వాళ్ళకి మళ్ళీ తిరిగి వస్తారు. సో వాళ్ళ వరకు ఓకే, వేరే లైఫ్ చూస్ చేసుకుంటారు అని చెప్పాను కదా, వాళ్ళ సంగతి ఏంటి, వాళ్ళు మళ్ళీ వస్తారు అనేది చూద్దాం. ఎవరైతే వేరే మీరు కాకుండా వేరే లైఫ్ చూస్ చేసుకోవాలి, వేరే పర్సన్ చూస్ చేసుకోవాలనుకున్నారో వాళ్ళు మళ్ళీ మీతో కాంటాక్ట్లోకి వచ్చి మళ్ళీ మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉందా? మీరు కాదని వేరే లైఫ్ చూస్ చేసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ మీ దగ్గరకు వచ్చే అవకాశాలు మళ్ళీ ఉంటాయి. అంటే పర్మనెంట్గా వస్తారు, పర్మనెంట్గా రాకపోయినా కూడా టెంపరీగా మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కదిలించడం, మళ్ళీ మీతో మాట్లాడటం ఆ విధంగా చేస్తారండి. ఓకేనా? ఎవరైతే మళ్ళీ మీరు కాదనుకుని వేరే లైఫ్లోకి వెళ్ళిపోతారో వాళ్ళు మళ్ళీ ఏదో ఒక రోజు మళ్ళీ మీ దగ్గరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అండ్ అలా కాకుండా మీరే కావాలి అని ఈ సపరేషన్లో కూడా మీ గురించి ఆలోచిస్తూ మళ్ళీ కొంచెం గ్యాప్ తర్వాత ఎప్పుడు మీకు గొడవలు అవుతుంటే వెళ్తుంటారు వస్తుంటారు కాబట్టి వాళ్ళైతే మళ్ళీ మీ దగ్గరికే వచ్చేస్తారు. ఓకేనా? సో క్లారిటీగా వినండి. సో మళ్ళీ వాళ్ళు మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తుంది. సో ఎవరైతే పర్మనెంట్గా ఎండ్ చేయాలని మీ పర్సన్స్ మన మైండ్లో లేదో, జస్ట్ గొడవల వల్ల దూరం అయ్యారో వాళ్ళు మాత్రం మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. సో రీయూనియన్ కనిపిస్తుంది. అండ్ పర్మనెంట్గా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఏదో ఒక రోజు మళ్ళీ మీకు టచ్లోకి వస్తారు మళ్ళీ. సో ఇక్కడ ఎవరికైనా రీయూనియన్ అనేది కామన్గా ఉంది. సో మీ విషయంలో మీ పర్సన్ ఒక డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళ మనసులో స్ట్రాంగ్ ప్రేమ ఉందండి, మీ మీద స్ట్రాంగ్ లవ్ ఉంది, కానీ అది ఎప్పుడు కూడా చూపించరు. ఓకేనా? ప్రేమ అయితే ఉంది కానీ ఎప్పుడు చూపించరు అది. ఎందుకంటే చూపించే నేచర్ వాళ్ళది కాదు, వాళ్ళు ఇంట్రోవెట్స్, వాళ్ళు చూపించరు, వాళ్ళు అలాగే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి బాండింగ్ అయితే మీ మీద బాగుంది, కానీ పైకి మాత్రం చూయించలేరు. ఎందుకు అంటే వాళ్ళ ఒక నేచర్ అలాంటిదే, ఎంత ప్రేమన్నా చూయించరు. కొంతమంది చూయిస్తారు కానీ కొంతమంది చూయించలేరు, అంతే మనసులోనే పెట్టుకుంటారు. బట్ వీళ్ళకి చాలా అంటే చాలా ఇష్టం అండి మీరు. ఎందుకంటే వీళ్ళకి మీరు ఎమోషనల్గా నచ్చుతారు, ఎమోషనల్గా కూడా వీళ్ళు మీకు కనెక్ట్ అయిపోయారు. అండ్ వీళ్ళు మిమ్మల్ని కేరింగ్గా చూసుకోవాలనుకుంటారు. వీళ్ళ మనసులో కూడా చాలా కేరింగ్ ఉంది. వీళ్ళ మనసులో మీకు చాలా మంచి స్థానం ఇచ్చారండి. మీ పర్సన్ మీ వాళ్ళ మనసులో మీకు మంచి స్థానం ఇచ్చారు. బట్ అది ఎప్పుడూ కూడా అంత ఇదిగా చెప్పరనమాట బయటికి. ప్రస్తుతానికి సైలెంట్గా ఉండి మీకు దూరంగా పారిపోతున్నారు ఈ పర్సన్. అన్మ్యారీడ్ వాళ్ళైతే మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు. మా పేరెంట్స్ ఒప్పుకోరు, క్యాస్ట్, నేను ఇంకా ఏమంటారు వర్క్లో ఇంకా ఎదగలేదు, అండ్ I mean కెరీర్లో నాకు ఇంకా ఇది లేదు, మా ఇంట్లో నాకు ఒప్పుకోరు, ఇలాంటివి ఏవో సాకులు చెప్తూ ఉంటారు అనమాట. అంటే డేర్ చేయరండి, మిమ్మల్నైనా వదులుకుంటారు కానీ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని ఎదిరించలేరు. ఓకేనా? రైట్. అన్మ్యారీడ్ వాళ్ళైతే డెఫినెట్గా కమిట్మెంట్ విషయంలో మాత్రం మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. ఒకవేళ కమిట్మెంట్ ఇష్యూస్ కాకుండా ఉంటే వేరే గొడవల వల్ల కూడా ఏంటంటే కొంచెం గ్యాప్ తీసుకోవాలి, ఆ గొడవల వల్ల కొంచెం మిమ్మల్ని దూరం పెడుతున్నారు.
అది కూడా మళ్ళీ కనెక్ట్ అవ్వాలనే ఉంది వాళ్ళ మనసులో. సో అలా కూడా మళ్ళీ కనెక్ట్ అవుతారు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మ్యారీడ్ వాళ్ళైనా ఇప్పుడు మాత్రం మీకు కొంచెం దూరంగా ఉండాలి. మీ మీతో దగ్గరికి రావడానికి కొంచెం టైం పడుతుంది, టైం తీసుకోవాలనుకుంటారండి ఏ రిలేషన్ అయినా సరే. ప్రస్తుతానికైతే మిమ్మల్ని అవాయిడ్ చేయడం, మీతో సరిగా మాట్లాడకపోవడం, మీరు కాల్ చేస్తే బ్లాక్ చేయడం, మీరు కాల్ చేస్తే లిఫ్ట్ చేయకపోవడం, మీతో సరిగా మాట్లాడకపోవడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయాలనుకోవడం, మీకు దూరంగా ఉండాలనుకోవడం, ఇలా ఈ విధంగా చేస్తున్నారు. మీరు ఏ నెంబర్స్తో చేసినా ఆ నెంబర్ బ్లాక్ చేయడం, లేదా ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం, మీరు ఎదురు వస్తున్నా సరిగా మాట్లాడకపోవడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. ప్రస్తుతానికి మీకు కొంచెం దూరంగా ఉండాలనుకుంటున్నారు. బట్ మళ్ళీ మీకు రీకనెక్ట్ అవ్వాలని ఉంది వాళ్ళకి. ఎందుకు అంటే ఇప్పుడు ఉన్న కోపం, ఆవేశం, situations, third party situation, family situations, గొడవలు, అంటే మీ మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్స్, మీ మధ్య ఉన్న పరిస్థితుల ప్రభావం వల్ల ఇప్పుడు ఇలా ఉన్నారు. బట్ ఈ పర్సన్కి మీరు మీ మీరేంటి, మీ విలువేంటి, మీ వాల్యూ ఏంటి, మీతో ఉంటే ఏంటి అనేది మొత్తం తెలుసు. ఎందుకంటే ఇక్కడ మీరు ఫైనాన్షియల్గా కూడా వాళ్ళకి యూజ్ అయ్యారు. కొంతమంది మీరు ఫైనాన్షియల్గా కూడా యూజ్ అయ్యారండి, కొంతమంది వాళ్ళు మీకు యూజ్ అయ్యి ఉండొచ్చు, లేదా మీరు కొంత చాలా వరకు మీరే వాళ్ళకి యూజ్ అయ్యి ఉంటారు మ్యాక్సిమంలో. సో ఈ పర్సన్కి మీరు అందంలో కానీ, లేదా మీ స్థాయిలో కానీ, మీ జాబ్లో కానీ, మీ కెరీర్లో కానీ, మీ శాలరీలో కానీ, మీ అందంలో కానీ, ఎవరికి ఏది గొప్పగా ఉంటే అది, ఏది అందంగా అంటే మీ మీలో వాళ్ళకి నచ్చింది ఏదో ఉంది, అది అందమైన జాబ్ అయినా, శాలరీ అయినా, మనీ అయినా, ఏదైనా సరే, వాళ్ళకు మీలో ఉన్న టాలెంట్ని కానీ, మీలో వాళ్ళకి నచ్చినవి, వాళ్ళు అట్రాక్ట్ అయినవి, వాళ్ళు చాలా బాగా మీకు అట్రాక్ట్ అయిపోయారు. సో వాళ్ళ విషయంలో మీరు వాళ్ళకి పర్ఫెక్ట్ అనే వాళ్ళు అనుకుంటున్నారు. సో మీరు వాళ్ళు ముఖ్యమైన వాళ్ళు, ఇంపార్టెంట్ పర్సన్. సో మిమ్మల్ని మీలాంటి వాళ్ళు వదులుకోకూడదు అనే ఉద్దేశం అయితే మీ పర్సన్కి మీ మీద ఉంది. సో ఖచ్చితంగా ఒక మంచి ఉద్దేశం ఉందండి, మిమ్మల్ని వదులుకోకూడదు అన్న ఉద్దేశం అయితే ఉంది. కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోరు అంత ఈజీగా. వాళ్ళు వేరే లైఫ్లోకి వెళ్ళనియండి, వాళ్ళు ఎవరితో అయినా వెళ్ళనివ్వండి, లేకపోతే వాళ్ళు సెపరేషన్లో కొన్ని రోజులు దూరంగానే ఉండనివ్వండి, వాళ్ళు మిమ్మల్ని దాటిపోరు. ఎందుకంటే ఇక్కడ మీలో మీకు అట్రాక్ట్ అయిపోయి ఉన్నారు వాళ్ళు. మీకు వాళ్ళకి మీలో నచ్చింది సంథింగ్ ఉంది, అది ఏదైనా అయ్యండి, కొంచెం కనెక్ట్ అయ్యారు మీకు. సో దానివల్ల కూడా ఏంటంటే ఈ పర్సన్ అంత ఈజీగా మిమ్మల్ని అయితే వదిలి వెళ్ళరు. సో అందుకే ఈ పర్సన్ మళ్ళీ మళ్ళీ మీకు అట్రాక్ట్ అవుతున్నారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు మీకు కనెక్ట్ అయిన విధంగా వేరే వాళ్ళు కూడా కనెక్ట్ అయిపో కనెక్ట్ అవ్వలేదు. మేబీ కొంతమంది మీకే ఎక్కువగా కనెక్ట్ అయ్యి కూడా అయ్యి ఉండొచ్చు. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో ప్రెగ్నెన్సీ వాళ్ళు, మ్యారీడ్ వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా కనిపిస్తూ ఉండి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ మీ నుంచి అదర్ పార్టీ సైడ్ వెళ్ళిపోయి ఉండొచ్చు, మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి ఉండొచ్చు. బట్ వీళ్ళలో చేంజెస్ వస్తున్నాయి. అది కూడా రీజన్స్ వల్లే వెళ్ళిపోయారండి. అది కూడా మీ మధ్య జరిగిన గొడవలు, ఆర్గ్యుమెంట్. ఇక్కడ కొంతమందికి వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది, ఫ్యామిలీ, థర్డ్ పార్టీ గొడవలు, లేదా మీ ఇద్దరి మధ్య గొడవలు, ఈ ఇన్వాల్వ్మెంట్ గొడవలు ఎక్కువగా ఉండండి, కాన్ఫ్లిక్ట్, ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకోవడం. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ది తప్పు అని మీ పర్సన్కి అర్థమైనా వాళ్ళు అదే చేశారు. చివరికి తప్పంతా వాళ్ళ తప్పున్నా సరే మీదే తప్పు అని చివరికి మీదే మీ మీదే తప్పు వేశారనమాట. వాళ్ళదేం తప్పు లేదన్నట్టుగా చూపించారు. ఇక్కడ ఒక విషయంలో చూస్తే మీ పర్సన్ చాలా అంటే సెల్ఫిష్ లాగా బిహేవ్ చేశారు మీ పర్సన్. సో సెల్ఫిష్ లాగా బిహేవ్ చేశారు. అన్నీ వాళ్ళకి అనుకూలంగా అండి, వాళ్ళకి ఏది నచ్చితే అది చేస్తారనమాట. అది తప్పు అని తెలిసినా వాళ్ళకి నచ్చింది అది చేసి మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. మ్యారీడ్ వాళ్ళైతే వైఫ్ మీరు, హస్బెండ్ మీరు అయ్యుండి కూడా వేరే వాళ్ళతో ఇట్లా ఎఫైర్స్ పెట్టుకోవడం, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మాటలని వెళ్ళిపోవడం, ఆ విధంగా మిమ్మల్ని బాధ పెట్టారు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీతో గొడవలు పడి వాళ్ళ ఫ్యామిలీ తట్టో లేకపోతే మీతో గొడవలు పడో వెళ్ళిపోయారు థర్డ్ పార్టీ వైపు. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళు కూడా ఏంటి అంటే సడన్గా సెల్ఫిష్ లాగా ఆలోచించి మీ కమిట్మెంట్ ఇవ్వకుండా బాధపడ్డారు, సారీ బాధ పెట్టారు మిమ్మల్ని. కానీ ఇప్పుడు రావాలని అయితే అనుకుంటున్నారు. సో మిమ్మల్ని ఘోరంగా హర్ట్ చేశారండి, కానీ చేంజెస్ వస్తాయి. ఈ పర్సన్ మిమ్మల్ని వదిలైతే వెళ్ళరని అయితే చెప్తాను. సో ఎంతవరకు మీకోసం స్టాండ్ సపోర్ట్ తీసుకుంటారు అనేది పక్కన పెడితే, అండ్ అది కూడా ఏంటంటే సపోర్ట్గా అంటే వాళ్ళు మిమ్మల్ని వదలాలనుకోవట్లేదండి, మళ్ళీ మళ్ళీ వస్తుంటారు, మీ లైఫ్లోకి వస్తుంటారు, మీతో ఉంటారు. కానీ మీకు సపోర్ట్ ఇవ్వడంలో ఈ పర్సన్ని మీరు ఎందుకంటే చేంజ్ చేసుకోవాలి, మార్చుకోవాలి. అండ్ ఈ పర్సన్ మీకు సపోర్ట్గా నిలబడేలాగా చూసుకోవాలి, మాట తీసుకోవాలి ఈ పర్సన్ నుంచి. ఎందుకంటే ఈ పర్సన్ నుంచి మీరు చాలా పదే పదే హర్ట్ అవుతూ ఉన్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనో, ఫ్యామిలీ సిచ్యువేషన్లోనో, మీరు వేరే వాళ్ళ గురించి మీరు గొడవలు పడడము, మీరు మీరు మీకు మీకు మనస్పర్ధల వల్ల ఒకరినొకరిని హర్ట్ చేసుకున్నారు బాగా. మీ పర్సన్ మాటలతో మిమ్మల్ని హర్ట్ చేస్తే మీరు మీ పర్సన్ హర్ట్ చేశారు. ఈ విధంగా చాలా ఘోరంగా ఒకరినొకరైతే హర్ట్ చేసుకున్నారు, ఎమోషనల్గా బాధపడ్డారు. సో ఇక్కడ డైవర్స్ కేసులు కనిపిస్తున్నాయి. ఆల్రెడీ డైవర్స్ అడుగుతూ ఉండి ఉండొచ్చు, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో డిప్రెషన్లో గొడవలు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయండి, సపరేషన్. సో చాలా పెయిన్లో ఉన్నారు. ఇది ఎవరు చూస్తున్నారో అన్మ్యారీడ్ వాళ్ళైతే ఇది బ్రేకప్ సిచ్యువేషన్, మ్యారీడ్ వాళ్ళైతే ఇది డైవర్స్ సిచ్యువేషన్, ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా సరే ఇది ఇదేంటంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్. సో ఎవరిదైనా సరే భారమైన పెయిన్, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే మాట్లాడుకోవట్లేదు, అండ్ ఎక్స్ట్రా రిలేషన్ అయినా అంతే, అన్మ్యారీడ్ అయినా అంతే, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో రైట్, ఒకవేళ మీరు పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీకు రీయూనియన్ అయితే పాసిబుల్ ఉందండి, ఓకేనా? పర్మనెంట్గా వెళ్ళనివ్వండి, టెంపరీగా వెళ్ళనివ్వండి, వాళ్ళు మళ్ళీ వస్తారు మీ దగ్గరికి. ఎందుకంటే మీరు చాలా ఇంపార్టెంట్ అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. సో మీ ఫీలింగ్స్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. మీకు అర్థం కావట్లేదండి ఈ పర్సన్ గురించి, అసలు ఈ పర్సన్ని నమ్మాలా వద్దా, అసలు ఈ పర్సన్ గురించి మళ్ళీ ఈ పర్సన్ లైఫ్లోకి వెళ్ళాలా లేదా. ఎందుకంటే మీకు కొంతమందికి వేరే ఆప్షన్స్ కూడా ఉండి ఉండొచ్చు, మళ్ళీ వేరే వాళ్ళు ప్రపోజ్ చేసి ఉండొచ్చు, లేదా అసలు కెరీర్ మీద ఫోకస్ చేయాలనుకోవచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. ఎందుకంటే ఈ పర్సన్ లైఫ్లో అసలు ఉండాలా లేదా అని మీరు కూడా కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎందుకంటే ప్రతిసారి ఈ పర్సన్ ఏంటంటే మీ కమిట్మెంట్కి ఇవ్వరు, సపోర్ట్ ఇవ్వరు, సరిగా ఉండరు. అందుకని మీరు ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉన్నారు, అసలు ఈ రిలేషన్లోకి వెళ్ళాలా వద్దా, కంటిన్యూ చెయ్యాలా లేదా, అసలు ఈ రిలేషన్ నాకు కరెక్టా కాదా, అసలు ఈ పర్సన్ నాతో సరిగ్గా ఉంటారా ఉండరా అని డౌట్ ఉంది మీకు.
కానీ ఈ పర్సన్ ఏంటంటే మీరు వెళ్ళాలనుకున్నప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళీ వాళ్ళు మీ వాళ్ళు వాళ్ళ వాళ్ళు మీ రిలేషన్ వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని రిలేషన్లోకి లాగుతారు. మీరు వెళ్ళాలనుకున్నప్పుడు మళ్ళీ మిమ్మల్ని తీసుకొచ్చుకుంటారు, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు, మళ్ళీ వదిలేస్తారు, అంటే మళ్ళీ దూరం పెడతారు, మళ్ళీ వస్తారు మీ దగ్గరికి. ఆ విధంగా ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని వెళ్ళనివ్వరు. మీరు వెళ్ళాలనుకున్నప్పుడు వచ్చి మళ్ళీ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు దూరం పెట్టినా మీరు వెళ్ళలేకపోతున్నారు వాళ్ళ నుంచి. ఫస్ట్ మీరు వెళ్ళాలనుకుంటున్నారు, ఈ పర్సన్ బిహేవియర్ వల్ల మీరు దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నారు, కానీ మీ వల్ల కావట్లేదు. ఎందుకంటే ఈ పర్సన్ గురించి పదే పదే ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్ అబ్సెన్స్లోనే మీరు ఉంటున్నారు, ఆలోచనలో ఉంటున్నారు. పదే పదే ఈ పర్సన్ రొమాంటిక్ థాట్స్ కానీ రొమాంటిక్ ఫీలింగ్స్ కానీ ఎక్కువగా ఊహించుకుంటున్నారు, అవి వచ్చేస్తున్నాయి మీకు ఆలోచనలు. ఈ పర్సన్ గురించి బాగా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి మీరు. సో అందుకే ఈ పర్సన్ నుంచి మూవ్ అవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ని ఒక స్టార్ లాగా అలా చూస్తున్నారు మీరు, మళ్ళీ ఈ పర్సనే కావాలనుకుంటున్నారు. సో ఈ పర్సన్ని వదిలిపెట్టలేకపోతున్నారండి. అంటే వెళ్ళాలి అనే ఆలోచన మీకు ఉంది, కానీ మీరు వెళ్ళలేకపోతున్నారు ఈ పర్సన్ని. ఎందుకంటే ఈ పర్సన్ సపోర్ట్ ఇవ్వట్లేదు, కేర్ ఇవ్వట్లేదు, కరెక్ట్గా ఉండట్లేదు. ఒకవేళ చూసుకున్నా ఒక్కోసారి ఒక్కోసారి బాగుంటారు, ఒక్కోసారి బాగుండరు. చాలా ఈగో యాటిట్యూడ్ చూపిస్తారు, ఏది ఎక్స్ప్రెసివ్ కాదు, సరిగా ఎక్స్ప్రెస్ చెయ్యరు వాళ్ళ ఫీలింగ్స్ని. సో మీరు చేంజ్ అవ్వాలి, మూవ్ ఆన్ అవ్వాలి, లేదా వేరే లైఫ్ చూసుకోవాలి అని అనుకుంటున్నారు. బట్ మీరు మళ్ళీ ఈ రిలేషనే కావాలి, సెల్ఫ్ లవ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో కొంతమంది అయితే మూవ్ ఆన్ అయిపోవాలి, కొత్త లైఫ్ చూసుకోవాలి అని అనుకుంటున్నారండి. కొంతమంది మాత్రం మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ సరిగ్గా మీకు కమిటెడ్గా ఉండట్లేదు, కమిట్మెంట్ ఇవ్వట్లేదు కాబట్టి సో మీరు మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి చాలా ఈగో ఎక్కువ, ఏది కూడా సరిగా ఎక్స్ప్రెస్ చేయరు, చాలా అహంకార స్వభావం కలిగి ఉంటారు, ఏది కూడా సరిగా చెప్పరు. అందువల్ల ఏంటి అంటే మీకు అట్లా అనిపిస్తుంది వెళ్ళిపోవాలి, మూవ్ ఆన్ అవ్వాలి అని. కొంతమంది అయితే మూవ్ ఆన్ అయిపోవడానికి ట్రై చేస్తున్నారు, కొంత కొంతమంది మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. బట్ కొంతమంది మాత్రం ఇదే రిలేషన్లో ఉండాలి అనుకుంటున్నారు. ఎందుకంటే మూడు రకాల వాళ్ళు ఉన్నారు. కొంతమంది మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు, కొంతమంది ఆల్రెడీ మూవ్ ఆన్లోనే ఉండి ఉంటారు. బట్ కొంతమంది ఇంకా ఈ పర్సనే కావాలనుకుంటున్నారండి. సో ఈ రిలే ఈ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చాలా మందికి రిలేషన్ చాలా ఇయర్స్ నుంచి కూడా ఉండి ఉండొచ్చు, పది పదిహేను సంవత్సరాలు అంతకు మించి కూడా ఉండి ఉండొచ్చు. కొంతమంది రీసెంట్ కూడా అయి ఉండొచ్చు అండి, కొంతమందిది నెలలు అయి ఉండొచ్చు, కొంతమంది సంవత్సరాలు, కొంతమందిది ఇంకా ఇంకా కొన్ని ఇయర్స్ అయి ఉండొచ్చు, కొంతమందికి one and half year one year కూడా అయి ఉండొచ్చు. ఓకే, ఈ రిలేషన్లో చేంజ్ అనేది రావాలనుకుంటున్నారు, మార్పు అనేది రావాలనుకుంటున్నారు, లేదా ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అవ్వన అవ్వాలి, కాకపోతే ఈ రిలేషన్లో మార్పు అన్న రావాలని అనుకుంటున్నారు. బట్ ఈ పర్సన్ అంత ఈజీగా వదలాలని మీకు కూడా లేదు. కాకపోతే ఈ పర్సన్ మారట్లేదని మీరు అలా డిసైడ్ అవ్వాలనుకుంటున్నారు. సో డైవర్స్ కేసుల వాళ్ళైతే చేసేది ఏమీ లేదు. సో చూస్తున్నారు ఏమవుతుందో ఏమో అని, కానీ మీకు ఇంట్రెస్ట్ లేదు ఈ పర్సన్ని వదులుకోవడం. బట్ డైవర్స్ విషయంలో కొంతమంది ఈ పర్సన్ మిమ్మల్ని ఫోర్స్ చేస్తూ ఉండి ఉండొచ్చు.
బట్ మీకైతే ఇష్టం లేదు. ఇక్కడ పోలీస్ గొడవలు, కోర్టు గొడవలు కూడా కనిపిస్తున్నాయి కొంతమందికి. సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో అన్ని ఏ రిలేషన్ చూసుకుని ఇది అన్ని రిలేషన్స్కి వర్తిస్తుందండి. సో కొంతమంది అవ్వాలనుకుంటున్నారు మూవ్ ఆన్, కొంతమంది అవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి చాలా ఈగో, యాటిట్యూడ్ అన్నీ కూడా ఎక్కువగానే ఉన్నాయి. అండ్ ఈ రిలేషన్లో మీరు చాలా మంది వరకు కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. అండ్ క్లారిటీ కోసం చూస్తున్నారు. ఈ రిలేషన్లో మీకు క్లారిటీ లేదు, క్లారిటీ కోసం చూస్తున్నారు. మ్యాక్సిమం ఇప్పుడు చాలా మందికి, కొంతమందికి క్లారిటీ కూడా వచ్చి ఉండాలి ఈ రిలేషన్ గురించి. కొంతమంది క్లారిటీ ఇంకా రాలేదు, క్లారిటీ తీసుకొని what next అని చూస్తున్నారు. నెక్స్ట్ ఏం చేద్దాం, ఒక క్లారిటీ కోసం చూస్తున్నారు. మీ పర్సన్ గురించి మీకు ఒక క్లారిటీ కావాలి. అసలు ఈ పర్సన్ సరిగ్గా ఉంటారా ఉండరా అని ఒక క్లారిటీ కావాలి. సో ఇంకొంతమందికి అయితే ఆల్రెడీ క్లారిటీ కూడా వచ్చింది, ఈ పర్సన్ ఏంటి, ఈ పర్సన్తో ఉండాలా లేదా అని. సో కానీ టోటల్గా ఈ పర్సన్ అంటే మీకు ఇష్టం అండి. చాలామంది అయితే ఇంకా ఈ రిలేషన్లో ఉండటానికే చూస్తున్నారు. ఎక్కడో కొంతమంది మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు, బట్ కొంతమంది మాత్రం ఇంకా ఈ రిలేషన్తో ఉండాలనుకుంటున్నారు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్. అంటే అందరూ కాదు, అందరూ మ్యారీడ్ వాళ్ళు ఇద్దరు కూడా మ్యారీడ్ మ్యారీడ్ అయ్యి ఉంటారు. కానీ కొంతమంది మాత్రం ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్. కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ చాలా మెచ్యూరిటీ చాలా తక్కువ అండి, అసలు మెచ్యూరిటీ ఉండదు వాళ్ళకి. అప్పుడు ఏ క్షణంలో ఏదనిపిస్తే అది చేస్తారు, ప్రతిదానికి భయపడుతూ ఉంటారు, అసలు మెచ్యూరిటీ ఉండదు. వాళ్ళు చేసేదానికి మీ మీరు బాధపడాల్సి వస్తూ ఉంటుంది. మిమ్మల్ని స్టక్లో పెడతారు, కమిట్మెంట్ ఇవ్వరు, మిమ్మల్ని ఎప్పుడు స్టక్లో ఉంచుతూ ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళు వాళ్ళు మీ దగ్గర లేనప్పుడు బాధపడుతూ ఉంటారండి మీరు. సో రైట్ టైం కోసం చూస్తున్నారు, రీయూనియన్ కోసం చూస్తున్నారు. సో మీ పర్సన్ గురించి రీయూనియన్ కోసమే చూస్తున్నారు. అండ్ రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా మీకు బాగున్నాయి మీ పర్సన్ మీద. సో మీరైతే వెయిట్ చేస్తున్నారు, కొంతమంది చెప్పాను కదా వెయిట్ చేస్తున్నారని. చూద్దామంటే రీయూనియన్ ఉందా లేదా అని. అండ్ మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావడానికే చూస్తున్నారు. చూద్దాం యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా లేదా, రీయూనియన్ ఉందా లేదా. సో రీయూనియన్ అవ్వబోతుందండి, ఓకేనా. సో చాలా మందికి రీయూనియన్ అనేది అవ్వబో టైం అనేది ఇక్కడ wheel of fortune two times వచ్చింది. సో సిక్స్ ఆఫ్ కప్స్ కూడా వచ్చింది. ఇప్పుడు ఎవరైతే దూరం పెడుతున్నారో వాళ్ళు తిరిగి మీ లైఫ్లోకి వస్తారు. నేను చెప్పాను కదా, పర్మనెంట్గా వెళ్ళినా టెంపరీగా వెళ్ళినా వాళ్ళు మళ్ళీ వచ్చేది వచ్చేది అని. సో మీ పర్సన్ ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారండి. లేట్ అవ్వచ్చు కానీ రావడం మాత్రం పక్కా వస్తారు. సో చాలామందికి జూన్ మంత్లో, జూన్ ఎండింగ్ లోపు రీయూనియన్ అవ్వాలి. సో ఎవరికైతే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ జూన్ మిస్ అవుతే కనుక జూలై ఆగస్టులో చాలా మందికి రీయూనియన్ అవుతుంది, ఓకేనా. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి అండ్ లైక్ చేయండి. ఆ ఎనర్జీస్ అనేవి మీకు కనెక్ట్ అవుతాయి, ఓకేనా. మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. రీయూనియన్ అయ్యే ముందు మీ పర్సన్ మీకు డ్రీమ్లోకి వస్తుంటారు అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. పర్సన్ రీడ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ప్రతి వీడియో మీకు వస్తుంది అండ్ మోటివేషనల్గా ఉంటాయి. సో మీకు పర్సన్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్ నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా. Thank you so much.